సంఘం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా ఇన్ఛార్జ్ వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి ఖాదర్ వలీ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ప్రపంచ దోమల నివారణ దినోత్సవం సందర్భంగా ప్రజలకు అవగాహన కల్పించారు. అనంతరం ఆడ అనాఫీలియస్ దోమ కుట్టుట వలన మలేరియా వ్యాధి వ్యాప్తి చెందుతుందన్న విషయాన్ని కనుగొన్న డాక్టర్ సర్ రొనాల్డ్ రాస్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. నులుపురుగుల నివారణకు ఆల్బెండజోల్ టాబ్లెట్లు వేసుకోకుండా మిగిలిపోయిన పిల్లలకు వంద శాతం పూర్తి చేయవలసిందిగా ఆదేశించారు. టీబీ ముక్త భారత్ కార్యక్రమంలో భాగంగా జ్వరం, దగ్గు, బరువు తగ్గుట, ఆకలి మందగించుట లాంటి లక్షణాలు గల వారిని గుర్తించి వారికి గల్ల పరీక్ష నిమిత్తం ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి గాని బుచ్చి సిహెచ్కి గాని తీసుకువెళ్లి గల్ల పరీక్ష మరియు ఎక్స్రే పరీక్షలు చేయించుకోవాల్సిందిగా సిబ్బందికి ఆదేశించారు.